హాయ్ ఎవ్రీవన్, నమస్తే అండి. Welcome to our channel Rishi Home Foods. ఇవాళ రెసిపీ వచ్చేసి శనగల కూర అండి. ఈ శనగల్లో మనకి చాలా ప్రోటీన్స్ ఉంటాయి. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు కదండి. ఈ మసాలా కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఆలస్యం చేయకుండా దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం నేను ఒక కప్పు శనగలు తీసుకున్నానండి. పావు కిలో ఉంటాయి. వాటిని ముందు రోజు నానబెట్టుకోవాలండి. ఇలా వాటర్ తీసేసి మనకి ఇలా మొలకలు వచ్చిన శనగలతో కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. దీనికోసం ఒక కుక్కర్ని తీసుకున్నాను. దాంట్లోకి ఈ శనగలు వేసేసుకుని ఒక గ్లాస్ వాటర్ వేసుకుని మూత పెట్టుకుని ఒక ఐదారు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. మనకి కుక్కర్ ప్రెషర్ పోయాక మూత తీసి శనగల్ని ఒక జాలిబుట్టలో వేసుకుని పక్కకు పెట్టుకోవాలండి. ముందుగా మసాలాని ప్రిపేర్ చేసుకుందామండి. దీనికోసం కడాయి పెట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి వేడెక్కాక దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్స్ పల్లీలు వేసుకోవాలండి. ముందుగా పల్లీని దోరగా వేయించుకోవాలండి. ఒక స్పూన్ నువ్వులు వేసుకోవాలండి. నువ్వులు తొందరగానే వేగుతాయి మనకి. ఇలా నువ్వులు వేగాక స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఇప్పుడు దీంట్లోకి ఒక ఇంచు దాల్చిన చెక్క, మూడు లవంగాలు, రెండు ఇలాచీలు ఆ వేడికే మనకి సరిపోతుందండి. వేసి వేయించుకోవాలి. ఫైనల్గా ఒక స్పూన్ జీలకర్ర వేసుకుంటే మనకి మసాలా రెడీ అవుతుందండి. ఈ మిశ్రమం పూర్తిగా చల్లారేలోపు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి రెండు మీడియం సైజ్ టమాటాలని చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకుంటున్నానండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అప్పుడే ఫ్రెష్గా పట్టింది అయితే టేస్ట్ బాగుంటుంది. అలాగే మనకి పూర్తిగా చల్లారిన మనం వే వేయించి పెట్టుకున్న మసాలాలు కూడా వేసేసుకోవాలండి. ఇందులో ఇలా వేసేసుకుని మెత్తని పేస్ట్లా తయారు చేసుకోవాలండి. మీకు వాటర్ కనుక యాడ్ చేసుకోవాలనుకుంటే కొంచెం వేసుకుని చేసుకోవచ్చండి. చూసారు కదా, ఇలా మెత్తగా పట్టుకుంటే సరిపోతుంది. దీన్ని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకోవాలండి. కడాయి వేడెక్కాక దాంట్లోకి నాలుగు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ ఎక్కువ ఉంటే టేస్ట్ బాగుంటుంది senagala కూర. ఆయిల్ వేడెక్కాక దీంట్లోకి ఒక బిర్యానీ ఆకును వేసుకోవాలండి. ఇది కాస్త ఫ్రై అయ్యాక దీంట్లోకి మీడియం సైజు ఉల్లిపాయని చిన్న ముక్కల కింద కోసుకుని వేసుకుంటున్నానండి. అలాగే నాలుగు పచ్చిమిర్చిని సన్నగా తరుక్కుని వేసుకోవాలండి. కొద్దిగా కరివేపాకును కూడా తుంచి వేసుకోవాలండి. గరిటె పెట్టి కలిపేసుకుని మనకి ఉల్లిపాయలు మంచి ముదురు రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఉల్లిపాయలు ఇలా కలర్ చేంజ్ అయ్యాక దీంట్లోకి మనం ఆడిపెట్టుకున్న మసాలాను కూడా వేసేసుకోవాలండి. ఇలా మొత్తం మసాలా పేస్ట్ అంతా వేసేసుకుని ఇప్పుడు ఆ మిక్సీ జార్లోకి కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. ఒక చిన్న గ్లాస్ సైజ్ అంత వాటర్ వేసుకుని ఒకసారి గరిటె పెట్టుకుని కలిపేసుకోవాలండి ఇదంతా. దీంట్లోకి కొద్దిగా పసుపు, రెండు స్పూన్ల కారం, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. నేను ఇక్కడ టూ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. అలాగే దీంట్లోకి ఒక స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసేసుకోవాలండి.
గరిటె పెట్టి కలిపేసుకుని మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు దగ్గరుండి వేయించుకోవాలండి. మనకి ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు. ఒకసారి మూత తీసి చూద్దామండి. మనకి ఇలా ఆయిల్ సెపరేట్ అయింది కదండి, ఇది చక్కగా కుక్ అయింది. మసాలా మనకి పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసుకోవాలండి, లేకపోతే టేస్ట్ అనేది ఉండదు. ఇప్పుడు దీంట్లోకి మనం ఉడికించుకున్న శనగలను వేసేసుకోవాలండి. మనకి శనగలు సెవెంటీ పర్సెంట్ కుక్ కావాలండి. మిగతా భాగం అంతా ఇప్పుడు మనం దీంట్లోకి వాటర్ యాడ్ చేసుకుని కుక్ చేసుకోవచ్చండి. మనకి శనగల్లో ఉన్న వాటర్ తోటైనా కుక్ చేసుకోవచ్చు, లేదా మనం ఎక్స్ట్రాగా వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చండి. మనం వేసుకున్న శనగలన్నీ గరిటె పెట్టి కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్నాక మూత పెట్టుకుని రెండు నిమిషాలు ఉడికించుకుంటే మనకి దాంట్లోకి గ్రేవీ అడ్జస్ట్ అయ్యి టేస్ట్ బాగుంటాయండి శనగలు. ఇప్పుడు దీంట్లోకి మనకి గ్రేవీకి అడ్జస్ట్ చేసుకోవడానికి ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. అలాగే దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని గరిటె పెట్టి కలిపేసుకుని మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి. మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. మనకి ఇలా బబుల్స్ వచ్చి ఆయిల్ సెపరేట్ అయినప్పుడు కర్రీ ఇలా దగ్గర పడినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. మనకి గ్రేవీ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. ఒక సర్వింగ్ బౌల్ తీసి సర్వ్ చేసుకోవడం అండి. ఎంతో టేస్టీగా, అలాగే ఎంతో రుచిగా, అలాగే ఎన్నో ప్రోటీన్స్ రిచ్ ఉన్న శనగల కూర రెడీ అయిపోయిందండి. ఇది మనకి రైస్లోకి, రోటీలోకి, బగారాలోకి, అలాగే ఏ ఫ్లేవర్ రైస్లోకైనా చాలా బాగుంటుందండి. పూరీలోకి కూడా సూపర్గా ఉంటుందండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా కుదిరిందో తెలియచేయండి. అలాగే నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ యమ్మీ రెసిపీస్ కోసం రిషి హోమ్ ఫుడ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching Rishi Home Foods. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు. Bye bye.